జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటానికి ఒకడేమో అమరావతిని ఎడారి అన్నాడు, ఇంకొకడేమో అమరావతిని శ్మశానంతో పోల్చాడు. మరి అదే ఎడారిలో అదే శ్మశానంలో 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి పాలన వెలగబెట్టాడు. గ్రాఫిక్స్ అన్నారు, చంద్రబాబు నాయుడు చేసినవన్నీ కూడా గ్రాఫిక్స్ అన్నారు. మరి అవే గ్రాఫిక్స్లో కూర్చొని మరి పనులు ఎట్ట చేశారు? ఎంత నీచమైన ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎంత వికృతంగా ప్రవర్తించాడనేది దానికి మొత్తం అంటే వేరే వేరే కేసుల గురించి చెప్పక్కర్లేదు. ఒకటే కేసు అమరావతి. అమరావతి ఆ కేసు స్టడీ చేస్తే చాలు జగన్మోహన్ రెడ్డి వికృత మనస్తత్వం మనకు అర్థమవుతుంది. అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలి అని చెప్పి అక్కడ రైతులు ఉద్యమం చేస్తే నువ్వు ఆ ఉద్యమకారులతో పిలిచి మాట్లాడాలి. కానీ వాళ్ళు 5 సంవత్సరాల పాటు ఉద్యమం చేస్తూనే ఉన్నారు. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పిలిచి మాట్లాడలేదు.